ఒక రాజుగారు అతికోపి, అహంకారం కలవాడు. ముందు వెనకలు ఆలోచించకుండానే ఎంత పని అయినా చేసేవాడు. ఆయనను చూసి ప్రజలు గడగడా వణికేవారు. ఒకనాటి ఉదయం రాజుగారికి మంగలి గడ్డం చేసేటప్పుడు ప్రమాద వశాత్తు చిన్నగాటుపడింది. మరి కాసేపటికల్లా రాజుగారి అశ్వశాల అంటుకున్నది. రాజుగారి ఉత్తమాశ్వం చచ్చిపోయింది. జాము పొద్దెక్కేలోపుగా ఇంకొక దుర్వార్త వచ్చింది. రాజుగారి పడవలలో ఒకటి సముద్రంలో మునిగిపోయిందట. పొద్దునే లేచి ఎవరి ముఖం చూశానోగాని మధ్యాహ్నం కాకముందే నాకు మూడు అరిష్టాలు జరిగాయి అనుకున్నాడు రాజు. ఆలోచించగా ఆ ఉదయం తాను మొదట చూసిన ముఖం చాకలివాడిదని రాజుకు గుర్తుకొచ్చింది. తెల్లవారుజామున చీకటి ఉండగానే రాజుగారు షికారుకు పోతుంటే చాకలి ఎదురై, దండం దొరా అన్నాడు. ఆ దుర్మార్గుడి ముఖం చూడబట్టే ఇన్ని దుస్సంఘటనలు జరిగాయి. ఆ చాకలిని పట్టి తీసుకువచ్చి ఉరితీయించండి అని రాజు భటుల కాజ్ఞాపించాడు. చాకలిని పట్టుకొచ్చి విచారించి కారణం చెప్పి శిక్ష విధించారు. వాణ్ణి ఉరితీయటం చూడటానికి ఊరంతా పోగయింది. ఆఖరు క్షణంలో చాకలి రాజుగారికి ఒక విజ్ఞాపన చేసుకుంటానన్నాడు. ఏమిటి నీ విజ్ఞాపన అన్నాడు రాజు. తెల్లారిలేచి తమరు నా ముఖం చూశారు. తమరికి గడ్డంగాటయింది, గుర్రం చచ్చింది, పడవ మునిగింది. మరి తెల్లారిలేచి నేను తమ ముఖమే చూశాను. నాగతి చూడండి, నా ప్రాణమే పోతున్నది అన్నాడు చాకలివాడు. రాజుగారికి పది మందిలోనూ చచ్చే అవమానమైంది. ఆయన చాకలి వాడి శిక్ష రద్దు చేసేశాడు. ఆది మొదలు రాజు తొందరపడి ఏ పనీ చేసేవాడు కాదు.